హలో ఫ్రెండ్స్, ఈరోజు Nifty market analysis గురించి చూస్తే మార్నింగ్ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. 26,250 దగ్గర ఓపెన్ అయ్యి అక్కడ నుంచి 26,300 వరకు వోల్టాలిటీతో ర్యాలీ అయింది. మార్కెట్ కొంచెం డిప్ ఇచ్చి మళ్ళీ 26,300ని బ్రేక్అవుట్ ఇద్దామని ట్రై చేసింది, కానీ రిజెక్షన్స్ బాగా తీసుకుంది 26,300 దగ్గర నుంచి. ఎందుకంటే మార్నింగ్ మార్కెట్లో నిఫ్టీలో రెసిస్టెన్స్ లెవెల్ 26,300 ఉంది, కానీ 26,000 అనేది సపోర్ట్ లెవెల్ స్ట్రాంగ్గా ఉంది. 26,100 అండ్ 26,200 కొంచెం వీక్గా ఉన్నాయి సపోర్ట్ లెవెల్స్. సో అందుకే మార్కెట్ 26,300 దగ్గర స్ట్రాంగ్గా రెసిస్టెన్స్ ఫామ్ అయినాక కొంచెం వోల్టాలిటీ సిచ్యువేషన్లోనే మార్కెట్ ఎండ్ అయింది. అండ్ మార్నింగ్ నుంచి మార్కెట్ స్మూత్గా వెళ్ళింది 11:30 వరకు. సో ఆఫ్టర్ 11:30 మార్కెట్ కొంచెం ఇక్కడ నుంచి డిప్ ఇచ్చింది. డిప్ ఇవ్వంగానే మార్కెట్ 26,220 వరకు సేమ్ బిఫోర్ ఎక్కడైతే మార్కెట్ లాస్ట్ రివర్సల్ అయిందో ఇక్కడ నుంచి, అక్కడ నుంచి మళ్ళీ కొంచెం రివర్సల్ తీసుకుంది మార్కెట్. ఈ బియరిష్ ర్యాలీ తర్వాత చిన్న ర్యాలీ ఇది 26,300 to 26,200 దీని లోపల జరిగింది ఇది. అండ్ 26,222 నేను ఇక్కడ నుంచి ఒక సెటప్ ప్లాన్ చేశాను లైవ్ స్ట్రీమ్లో అండ్ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. అండ్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నేను 26,300 ఈ 26,200 అండ్ 100 ఈ సపోర్ట్ లెవెల్స్ కంటే రెసిస్టెన్స్ లెవెల్ బాగా స్ట్రాంగ్గా బిల్డ్ అయిందని అనాలిసిస్లో తెలిసింది. సో నేను కాల్ ఆప్షన్ కాకుండా పుట్ ఆప్షన్ తీసుకున్నా ఇక్కడ. అండ్ ఆప్షన్ గురించి వస్తే ఇప్పుడు లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ ఇది 26,450 పుట్ ఆప్షన్ ఇది. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఎగ్జాక్ట్లీ 12:40 ఎగ్జిట్ అయిపోయింది. ఓకే, అండ్ 12:20కి ఎంటర్ అయ్యాను. ఒకవేళ మార్కెట్ ఇక్కడ ఉంది కదా, సో ఇక్కడ మార్కెట్ డిఫెండ్ చేయనీకి ట్రై చేసింది. సో మనం అనుకున్న లెవెల్ అది నిఫ్టీలో బ్రేక్ డౌన్ అంటే ఇంకా కింద పడాలని ట్రై చేసింది మార్కెట్. సో 26,000 నుంచి 26,200 అబోవ్ ఉంది అప్పుడే మార్కెట్ ఇంకా. అండ్ అది బ్రేక్ డౌన్ అవ్వాలనే ట్రై చేసింది, ఎందుకంటే రెసిస్టెన్స్ బాగా స్ట్రాంగ్గా ఉంది 26,300. సో నేను ఇక్కడ చూశాను ఒకవేళ మార్కెట్ రియాక్షన్స్ తీసుకుంటుందా లేకుంటే బ్రేక్ అవుట్ చేయడానికి ట్రై చేస్తుందా అని. నిఫ్టీలో బ్రేక్ డౌన్ అన్నమాట. సో ఈ ఆప్షన్లో ఇక్కడ రిజెక్షన్స్ అయినాయి. ఇక్కడ రిజెక్షన్స్ తీసుకున్నాక మళ్ళీ ఇంకొక క్యాండిల్ ఒక ఈ లెవెల్ 240 లెవెల్ దగ్గరికి వచ్చినాక మళ్ళీ ఎంట్రీ కావచ్చు ఒకవేళ రివర్సల్ ఇక్కడ నుంచి జరిగితే. ఇంత రిజెక్షన్ తీసుకున్నాక ఇక్కడ ఒక విక్ ఉంది, ఇక్కడ విక్లో ప్రెషర్ పెరిగింది, బయింగ్ ప్రెషర్. సో మళ్ళీ ఇక్కడ 240లో ఎంట్రీ తీసుకున్నాం. సో 242 maximum 254 exactly 14 points rally అయింది. కానీ అది సింగిల్ క్యాండిల్ ర్యాలీ కాబట్టి అండ్ నెక్స్ట్ క్యాండిల్లో మళ్ళీ రివర్సల్ న్యూట్రల్కి వచ్చిన ఆప్షన్. అండ్ ఈ ఆప్షన్ ప్రీమియంలో ఎక్కువ టైం తీసుకోకుండానే బిగ్ రెడ్ క్యాండిల్ వచ్చేసింది 12:40. సో అక్కడ ఏం అర్థమైందంటే మార్కెట్ వోల్టాలిటీ సిచ్యువేషన్స్లోనే ఇంకా ఉందని. అండ్ 26,200ని బ్రేక్ డౌన్ చేయాలని ట్రై చేసింది, కానీ ఇక్కడ కుదరక మళ్ళీ రివర్సల్ తీసుకుంది. ఇక్కడ ఎగ్జాక్ట్లీ 12:40 దగ్గర నుంచి మళ్ళీ రివర్సల్ వచ్చింది. సో నేను ఏం చేశానంటే మళ్ళీ ప్లాన్ చేసా, ఒకవేళ మళ్ళీ రివర్స్ వచ్చి మన ఎంట్రీ లెవెల్ ఎక్కడైతే ప్రీవియస్గా తీసుకున్నామో ఈ ఆప్షన్లో 240, కానీ నేను 236 దగ్గర ప్లాన్ చేసా, ఎందుకంటే ఆప్షన్ అక్కడ నుంచి ఒక కీ లెవెల్ నుంచి మూమెంటం జరుగుతుంది కాబట్టి. సో ఆప్షన్ ప్రీమియం అనేది కొంచెం ముందే తీసుకున్నా. అండ్ 26,230 ఇక్కడ. సో ఇక్కడ మళ్ళీ ఎంట్రీ లెవెల్ ప్లాన్ చేసా. సో అక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ ఒకవేళ రివర్సల్ అయితే ఫాస్ట్గా తీసుకుంటుంది, అన్వైండింగ్ జరుగుతుంది, బిల్డప్ కూడా జరుగుతుంది, ఎందుకంటే 300 స్ట్రాంగ్గా రెసిస్టెన్స్ ఫామ్ అయింది కదా. సో అందుకే అక్కడ మనం అలా తీసుకున్నాం. ఈ టార్గెట్ని రీచ్ అవ్వాలనే అనుకున్నా, కానీ ఇది క్లోజింగ్లో ఎగ్జిట్ అయిపోయాం, ఎందుకంటే టార్గెట్ రీచ్ అవుతుందో లేదో మనకు తెలియదు. కానీ ఇంత పెద్ద రెడ్ గ్రీన్ అది గ్రీన్ క్యాండిల్ వచ్చినప్పుడు కొంచెం ఎగ్జిట్ అవ్వాలనే ట్రై చేయాలి, ఎందుకంటే వోల్టాలిటీ సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మార్నింగ్ నుంచే మార్కెట్ పైనకి వెళ్ళి మళ్ళీ కింద పడి, సో ఇది ఒక వోల్టాలిటీ రేంజ్ అన్నమాట. సో మళ్ళీ వోలటాలిటీ ఉండొచ్చు, మళ్ళీ గ్రీన్ క్యాండిల్స్, మళ్ళీ రెడ్ క్యాండిల్ రావచ్చు అనుకోని. సో ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఎగ్జిట్ ప్లాన్ చేసాం ఈ నెక్స్ట్ ట్రేడ్లో. సో ఇక్కడ 15 పాయింట్స్ లాస్ అండ్ ఇక్కడ 50 points gain. So overall 35 points ప్రాఫిట్లోనే ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ అయిపోయింది. టూ ట్రేడ్స్లో మంచి ప్రాఫిట్ తీసుకొని బయటికి రావచ్చు. సో ఆఫ్టర్ ఈ ప్లాన్ తర్వాత మార్కెట్ నిఫ్టీలో ఏం జరిగిందంటే బ్రేక్ డౌన్ అయినాక కొంచెం మూమెంట్ ఇచ్చింది, కానీ ఆప్షన్ ప్రీమియంలో మాత్రం మూమెంటం లేదు ఎక్కువ. ఇంకొక 15 పాయింట్స్ ర్యాలీ అవ్వచ్చు అంతే. ఇండెక్స్లో మాత్రం డిప్ ఇచ్చింది, 26,140 వరకు వెళ్ళింది after break down of 26,200, 26,150 అనుకోవచ్చు, సపోర్ట్ ఉంది అనుకోవచ్చు. సో అక్కడ నుంచి మళ్ళీ రివర్సల్ జరిగింది. రివర్సల్ జరిగి ఇక్కడ మళ్ళీ వోల్టాలిటీ సిచ్యువేషన్స్, మళ్ళీ ఇక్కడ వోల్టాలిటీ జరిగింది, మళ్ళీ కొంచెం మళ్ళీ అక్కడ నుంచి రియాక్షన్ జరిగింది. 26,200 అబోవ్ నుంచి మళ్ళీ రిజెక్ట్ అయింది క్యాండిల్స్. అండ్ 172 మళ్ళీ మార్కెట్ 26,200 అబోవ్ ఎండ్ అయిపోయింది. అండ్ ప్రీమియంలో మాత్రం వోల్టాలిటీ బాగానే ఉంది, 300 వరకు వెళ్ళింది, మళ్ళీ రివర్సల్ అయింది, 235 వరకు వచ్చింది, ఎగ్జాక్ట్లీ మన న్యూట్రల్ పాయింట్. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ ర్యాలీ అయింది 274 వరకు, అండ్ మళ్ళీ డిప్ అయింది. సో ఇలాంటి వోల్టాలిటీ సిచ్యువేషన్స్లో ప్రతి ట్రేడ్ మనం తీసుకొని ప్రాఫిట్ ఆర్ లాస్ని తీసుకొని బయటకు వచ్చే బదులు ఒక్క ట్రేడ్ తీసుకొని దానిలో ప్రాఫిట్ తీసుకొని బయటికి రావడం బెటర్. సో మల్టిపుల్ ట్రేడ్స్కి పోతే మాత్రం ఎమోషనల్గా హిట్ అయిపోతాం మనం.
ఎందుకంటే ప్రాఫిట్ వన్ టైం తీసుకున్నప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ లాస్ వచ్చినప్పుడు ఒకవేళ ప్రాఫిట్ మళ్ళీ ట్వైస్ వచ్చినా కానీ ఇంకో ట్రేడ్లో మనం ప్లాన్ చేసుకుంటాం మళ్ళీ రావాలని. కానీ అలా మిస్టేక్ చేసినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఒకవేళ హోల్డింగ్ జరిగితే మాత్రం. ఎందుకంటే మనం అనుకుంటాం ప్రాఫిట్ తీసుకొని బయటికి వచ్చాం కదా, మళ్ళీ నెక్స్ట్ ట్రేడ్లో ఒకవేళ తీసుకొని ఇంకొంచెం తీసుకోవాలని, ఆర్ ఫస్ట్ ట్రేడ్లో లాస్ వచ్చింది నెక్స్ట్ ట్రేడ్లో ప్రాఫిట్ వచ్చింది ఓకే, అండ్ మళ్ళీ ఇంకొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలని మళ్ళీ రీఎంట్రీ అవుతా మాత్రం ఎగ్జాక్ట్ ప్లాన్ లేకుండా రీఎంట్రీ అవుతా మాత్రం మార్కెట్ ఖచ్చితంగా ఏదో ఒక సైడ్ లాగుతుంది. అప్పుడు లాస్ మాత్రం అన్లిమిటెడ్ ఉంటుంది. ఒకవేళ అన్లిమిటెడ్ లాస్లో మీరు స్టాప్ లాస్ ఎగ్జాక్ట్లీ లిమిట్లో లేకుంటే. సో ఒకవేళ మీరు అనుకోండి ఇక్కడ 300లో ఎంటర్ అయ్యారు, బ్రేక్ డౌన్ అయిందని. సో వితౌట్ ఎనీ ప్లానింగ్ 300లో ఎంటర్ అయినాక అక్కడ నుంచి రివర్సల్ అయింది మార్కెట్. అండ్ 235 నియర్లీ 60 పాయింట్స్ అది డిప్ అయింది. అక్కడ నుంచి ప్రాఫిట్ తీసుకున్నాక ఇక్కడ నుంచి డిప్ అయితే దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, మీరు ఓవరాల్గా లాస్లోనే ఉంటారు. సో చూసుకోవాలి మార్కెట్ ఎగ్జాక్ట్ ప్లానింగ్. సో మీరు ఇలా అవాయిడ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సిన థింగ్ ఏంటంటే మార్కెట్ వోలటాలిటీ సిచ్యువేషన్స్లో ఉందా లేకుంటే స్మూత్గా ఉందా అని మార్కెట్. ఒకవేళ వోలటాలిటీ సిచ్యువేషన్స్ ఉంటే మళ్ళీ అది రీఎంట్రీ అయ్యే ఛాన్స్ ఇస్తుంది. ఒకవేళ రీఎంట్రీ అయితే మాత్రం మంచి ఒక పుష్ ఇస్తుంది కాబట్టి dip or rising market. So ఇక్కడ డిప్ మార్కెట్ అనుకూలంగా ఎందుకు ఉన్నాయంటే 26,300 రెసిస్టెన్స్ స్ట్రాంగ్గా బిల్డ్ అయినాయి. ఇంకా నేను లైవ్ స్ట్రీమ్లో కూడా చూపించాను మీకు. అక్కడ ఆప్షన్ ఓపెన్ ఇంట్రెస్ట్ మాత్రం కాల్ ఓఏలో బాగానే బిల్డప్ అయింది, అండ్ పుట్లో కొంచెం తగ్గింది. సపోర్ట్ లెవెల్స్ అనేవి ఎక్కువ స్ట్రాంగ్గా లేవు. ఈ 26,200 అండ్ 100 ఇవి రెండు కొంచెం వీక్గా ఉన్నాయి 26,300తో కంపేర్ చేస్తే. 26,000 దగ్గర మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది, సారీ సపోర్ట్ ఉంది. సో అక్కడ వరకు మార్కెట్ వెళ్ళదు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ చిన్న సపోర్ట్ జోన్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇది ఎక్స్పెక్టెడ్ మార్కెట్, ఎందుకంటే volatility situations plus 2 weak levels 1 strong level. ఈ 2 వీక్ లెవెల్స్ని టచ్ చేయాలని ట్రై చేసింది, ఎందుకంటే నిన్న మార్కెట్ మంచి ర్యాలీ ఇచ్చింది కాబట్టి ఈరోజు సైడ్ వేస్ అయినా ఉండొచ్చు మోస్ట్ ఆఫ్ the time, లేకుంటే ఇలా వోలటాలిటీ సిచ్యువేషన్స్లో ప్యానిక్ మూమెంట్స్ కూడా ఉండొచ్చు. సో యాక్చువల్ మార్కెట్ బాగానే జరిగింది ఈరోజు. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And subscribe to Option Edge Telugu.